భగవాన్ శ్రీకృష్ణుడి మీద యుద్ధం చేసే సామర్థ్యం ద్వాపరయుగంలో చాలా తక్కువ మంది దగ్గర ఉంది. ఎందుకంటే శ్రీకృష్ణుడు స్వయంగా విష్ణుమూర్తి యొక్క అవతారం. ఆయనకు ఉన్న శక్తితో ఎంతటి వారినైనా క్షణాల్లో నాశనం చేయగలడు. కానీ మీకు కూడా తెలుసు, ఒకసారి భగవాన్ శ్రీకృష్ణుడి రాజ్యమైనటువంటి dwaraka నగరం మీద ఆక్రమణ జరిగింది. అసలు కర్ణుడు ద్వారకను ఎందుకు ఆక్రమించుకున్నాడు? మరి కర్ణుడు ఆక్రమణ చేస్తుంటే శ్రీకృష్ణుడు ఏం చేశాడు? బలరాముడు ఏమయ్యాడు అనేది ఈ వీడియోలో వివరిస్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. ఒకసారి కౌరవులు వనంలో విహారానికి వెళ్ళారు. అప్పుడు గంధర్వులు వారి మీద ఆక్రమణకి దిగుతారు. ఈ యుద్ధంలో గంధర్వులు కౌరవులను ఓడించి దుర్యోధనుని బందీ చేస్తారు. గంధర్వులు మరియు వాళ్ళ రాజు అయిన చిత్రసేనుడు మాయాశక్తులు తెలిసినవారు కాబట్టి యుద్ధంలో మాయాశక్తులను ప్రయోగిస్తారు. అందుకే కౌరవుల యుద్ధంలో వారికి ఎదురు నిలవలేకపోయారు. ఇదే యుద్ధంలో లక్షల మంది గంధర్వులు ఒకేసారి కర్ణుడి మీద యుద్ధానికి దిగుతారు. కర్ణుడి చేతిలో ఉన్న విల్లుని విరిచేస్తారు. ఈ కారణంగానే కర్ణుడు యుద్ధం నుంచి వెనుతిరగాల్సి వచ్చింది. అలాగే గంధర్వులతో యుద్ధం చేస్తున్న సమయంలో కర్ణుడి దగ్గర విజయధనస్సు కూడా లేదు. దీని కారణంగా కర్ణుడు దివ్యాస్త్రాలు ప్రయోగించలేకపోతాడు. కర్ణుడు ముందే గంధర్వులు దుర్యోధనుని బందీ చేస్తారు. దీని కారణంగానే చాలామంది కర్ణుడి వీరత్వానికి సవాలు విసురుతుంటారు. అయితే తర్వాత పోగొట్టుకున్న నమ్మకం అలాగే పరువు మర్యాదల కోసం కర్ణుడు దిగ్విజయయాత్ర చేయడానికి నిర్ణయించుకుంటాడు. ఒక విశాల సేనతో దిగ్విజయయాత్రకు బయలుదేరుతాడు. ఈ యాత్రలో ముందుగా కర్ణుడు పాంచాల రాజు అయిన ద్రుపదుడు రాజ్యాన్ని ఆక్రమిస్తాడు. ద్రుపదుడి రాజ్యాన్ని చుట్టుముట్టిన విషయం తెలుసుకున్న ద్రుపదుడు విశాల సేనలతో యుద్ధానికి దిగుతాడు. ఇద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఇందులో కర్ణుడు ద్రుపదుడిని ఓడిస్తాడు. ద్రుపదుడి రాజ్యాన్ని హస్తినాపురానికి సొంతం చేస్తాడు. తరువాత మహాభారత కాలంలో పరాక్రమవంతుడైన భగదత్తుడనే రాజు ఉండేవాడు. అతను ప్రాగ్జ్యోతిష్పురి యొక్క రాజు. అతను ఒక మహావీరుడు. అతన్ని యుద్ధంలో ఓడించాలి అంటే చాలా కష్టమైన పని. అయితే భగదత్తుడు తండ్రి పేరు నరకాసురుడు. ఇతని దగ్గర వైష్ణవాస్త్రం కూడా ఉంది. ఈ అస్త్రాన్ని అతని కుమారుడైన భగదత్తుడికిస్తాడు. అయితే ఈ వైష్ణవాస్త్రాన్ని ఎదుర్కొనే సామర్థ్యం ఉన్న అస్త్రమే లేదు. కానీ కర్ణుడు అతను చేసిన దిగ్విజయ యాత్రలో అంతటి పరాక్రమవంతుడైన భగదత్తుణ్ణి కూడా ఓడించాడు. ఇలా దిగ్విజయ యాత్రలో భగదత్తుణ్ణి ఓడించి ప్రాగ్జ్యోతిష్పురిని స్వాధీనం చేసుకుంటాడు. దీని తర్వాత కర్ణుడు మగధ రాజ్యాన్ని అలాగే చేది రాజ్యాలను కూడా గెలిచి స్వాధీనానికి తెచ్చుకుంటాడు. ఇలా కర్ణుడు అన్ని దిక్కుల్లో ఉన్న అన్ని రాజ్యాలను గెలిచి హస్తినాపురానికి స్వాధీనం చేస్తాడు. చివరిగా కర్ణుడు అతని సేనలను వెంట పెట్టుకుని భగవాన్ శ్రీకృష్ణుని నగరమైనటువంటి dwaraka నగరాన్ని చేరుకుంటాడు. దేవతలకు రాజైన ఇంద్రుడి పుత్రుడైన అర్జునుడంటే కర్ణుడికి అస్సలు పడదు. అందుకే ఇంద్రదేవుడు ఈ దిగ్విజయయాత్ర విషయాన్ని వెంటనే బలరామునికి చేరవేస్తాడు.
బలరాముడి దగ్గరికి వెళ్ళిన ఇంద్రుడు ఏమని చెప్తాడంటే, బలరామ, కర్ణుడు దిగ్విజయయాత్రలో ఒక్కొక్కరిగా అన్ని రాజ్యాలను గెలుచుకుంటూ వచ్చాడు. ఇదే దుస్సాహసంతో ఇప్పుడు ద్వారకను కూడా చేరుకున్నాడు. ఎంత ధైర్యం ఉంటే dwaraka మీదకి సేనలతో వస్తాడు అంటాడు. ఈ మాటలు విన్న బలరాముడు, హస్తినాపురం అధికారాన్ని మా యాదవులు ఎన్నటికీ స్వీకరించరు. కాబట్టి ఒకవేళ మీరు చెప్పినట్టు కర్ణుడు dwaraka నగర ద్వారం వరకు చేరితే అతన్ని యమలోకం ద్వారం వరకు నేను చేరుస్తానంటాడు. ఈ విశ్వం అంతా ఈరోజు బలరాముడి క్రోధాన్ని చూస్తుందని చెప్పి వెంటనే బలరాముడు శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళి, కృష్ణ, కర్ణుడి దుస్సాహసం చూసావా? అతని సేనల వెంట పెట్టుకుని dwaraka మీద ఆక్రమణకి బయలుదేరాడు. నువ్వు నీ సుదర్శన చక్రాన్ని ఉపయోగించాల్సిన సమయం వచ్చింది. ఈ లోకానికి ఇవాళ యాదవుల బలమేంటి అనేది తెలియాలి. ఈ రోజు నేను కర్ణుడికి చావును చూపిస్తా అని అంటున్న బలరాముడి కోపాన్ని చూసిన శ్రీకృష్ణుడు అతన్ని శాంతపరచడానికి, అన్నా, ముందు నీ కోపాన్ని అదుపు చేసుకో. అతని మనసులో ఏముందో తెలుసుకోకుండా మనం యుద్ధానికి దిగడం ధర్మం కాదు. కర్ణుడు గురించి నాకు బాగా తెలుసు. అతను మిగతా వీరుల్లాంటి వాడు కాదు. అతను వీరత్వంతో పాటు వినమ్రత కలిగిన మృదు స్వభావి కూడా. కాబట్టి కర్ణుడితో యుద్ధానికంటే ముందు అతనితో ఒకసారి మాట్లాడాలి. శ్రీకృష్ణుని మాటలు విన్నా కూడా బలరాముడు శాంతించకపోగా యాదవ సేనలతో పాటు కృష్ణ బలరాములు బయలుదేరి dwaraka ముఖద్వారాన్ని చేరుకుంటారు. అప్పటికే కర్ణుడు కూడా dwaraka ప్రవేశ ద్వారాన్ని చేరుకుంటాడు. శ్రీకృష్ణ బలరాములను చూసిన కర్ణుడు ముందుగా చేతులు జోడించి వారికి నమస్కరిస్తాడు. అయినా కానీ బలరాముడి క్రోధం తగ్గలేదు. వెంటనే చేతిలో ఉన్న నాగల్ని భుజానికి ఎత్తుకుని యుద్ధానికి సిద్ధమనే సవాల్ని విసురుతాడు. ఆ సవాల్ని విన్న కర్ణుడు వెంటనే రెండు బాణాలను ఎక్కుపెడతాడు. కర్ణుడు మరియు బలరాముడు లాంటి ఇద్దరు మహాయోధులను ఎదురుపడడం చూసిన ఇరుపక్కల సేనలు చింతించడం మొదలు పెడతాయి. వెంటనే కర్ణుడు అతను ఎక్కుపెట్టిన రెండు బాణాలను బలరామకృష్ణుల వైపు సంధిస్తాడు. చూస్తుండగానే రెండు బాణాలు పూలమాలలుగా మారి బలరామకృష్ణుల మెడలో పడతాయి. ఇది చూసిన బలరాముడు కూడా ఆశ్చర్యపోయి కర్ణుడు వినమ్రత స్వభావాన్ని చూసి అతని క్రోధం కూడా శాంతిస్తుంది. దాని తర్వాత కర్ణుడు బలరాముడితో ఏమంటాడు అంటే, బలరామ, హస్తినాపురం తరపున దిగ్విజయయాత్రను ఆరంభించాను. నాలుగు దిక్కులను చుట్టి అన్ని రాజ్యాలను గెలుచుకుంటూ వచ్చాను. కానీ బలరామకృష్ణులతో యుద్ధం చేసి ఎవరు మాత్రం గెలవగలరు? అందుకే నేను ద్వారకను గెలవడానికి కాదు, కేవలం సంధి చేసుకోవడానికి వచ్చాను. శ్రీకృష్ణ బలరాములారా, దయచేసి హస్తినాపురం మిత్రతను స్వీకరించగలరు అంటాడు. ఈ మాటలు విన్న బలరాముడు చాలా సంతోషిస్తాడు. అద్భుతం karna, అద్భుతం. నీ మాటలు నన్ను నా క్రోధాన్ని జయించాయి. ఎంతోమంది యోధులను చూశాను, కానీ నీలాంటి స్నేహశైలి అయిన వీరుణ్ణి మొట్టమొదటిసారి చూస్తున్నాను. అందుకే హస్తినాపురం మిత్రతను స్వీకరిస్తున్నామని చెప్తాడు. దీని తర్వాత బలరామకృష్ణులిద్దరూ కర్ణుణ్ణి కౌగిలించుకొని dwaraka నగరానికి స్వాగతం పలుకుతారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.